ప్రభుత్వం తమకు కల్పిస్తున్న పని దినాల సంఖ్యను పెంచాలని ఉపాధి హామీ కూలీలు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో చేపట్టిన ఉపాధి హామీ పనులు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలు మాట్లాడుతూ రోజువారీ కూలీ చేసుకుంటేనే పూట గడుస్తున్నట్టు తెలిపారు. ఉపాధి హామీ కూలీ డబ్బులు సమయానికి రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఉపాధి హామీ కూలీ డబ్బులు వారం రోజులకు ఒకసారి జమ చేసేలా చూడాలని కోరుతున్నారు.
అది మాకు పడతలేదు, పైసలు వస్తలేవు. అవి మంచిగా రావాలి, చేసుకుంటే బతాము, మాకు ఏరే పని లేదు.
మేము ఉపాధి పనికి వస్తున్నాం. వారం వారం పడతలేవు. ఎండనక నీడనక మేము పని చేసుకుంటున్నాం. ఈ పని చేస్తేనే బతుకుతాం మేము. మరి మాకు వారం వారం పైసలు పడతలేవు. 15 రోజులకు ఒకసారి పడుతున్నాయి.